అమ్మా, వీటన్నిటి మీద అయ్యగారు పేరేసేసానమ్మా. మరి వాటి మీద కూడా అయ్యగారు పేరేసేయమంటారా?
అయ్యో వద్దు, అవి మా పెద్ద కోడలివి. మా పెద్ద కోడలు పేరేవి కృష్ణవేణి అని.
అదేమిటత్తయ్యా, నా పేరేమిటి?
అవునమ్మా, అవి మీ పుట్టింటి నుంచి వచ్చినవి కదా.
ఓహో, పుట్టిల్లు అత్తిల్లు వేరువేరుగా చూస్తున్నారా నన్ను? ఈ ఇంటికి అన్ని పేర్లు లేవు, ఉన్నది ఒకే ఒక పేరు, మామయ్య గారి పేరు. ఆ పేరే వేయండి.
రండి రండి.
తింటే ఆంధ్రవాడి సాపాడిదా తినవాలప్ప. ఆమా శ్రీనివాసరావు, నా పెట్టి ఇస్తే పట్టుకుపోయి పుడుస్తానే నేనా.
అట్లాగే లెక్క పెట్టుకోండి.
ఏమప్ప లెక్క పెట్టుకోండి లెక్క పెట్టుకోండి లెక్క పెట్టుకోండి పాట పాడతావే నువ్వు. నీ దగ్గర డబ్బు ఏడప్ప నాకు పోతాదే. నా దుట్టు ఏమైందప్ప? శ్రీనివాసరావు, నీ ముందు దాన్ని డబ్బు కట్టలు కట్టలు పెడితేనే ఏమప్ప మరి తెల్ల కాగితాలు ఇస్తేవి?
నేను చూశా కదండి.
ఏమప్ప పెట్టిగాని మారిపోయినదా?
అబ్బే, నేను తీసుకోలేదండి.
డబ్బు తనీగా ఏడైనా పెడితేవా? మరి
సూర్యం
ఏమోనన్నా, నేను పెట్టే ముట్టుకోలేదు.
ఏమండి పుడికోటి గారు?
ఆయన ఇచ్చిన పెట్టే కదండి, భద్రంగా దాచిపెట్టాను.
ఏమప్ప భద్రంగా పెడితే లోపల ఏమి కిరికిరే? ఏమి దుడ్డు ఏదప్ప? దుడ్డు ఏమి చూస్తావు కదా నువ్వు?
చూశారు కదండి మరి మొదలయ్యారు గారు, మీరు కోపగించుకోకండి. శ్రీనివాసరావు, వ్యాపారం అన్నాక 1.25 లక్షల సమస్యలు ఉంటాయి. నువ్వు ఎంతకైనా తీసుకున్న వాడుకుండొచ్చు. మొదలయ్యారు గారు మనసు అలాంటిది, ఆయన మనసు బాధ పెట్టకుండా ఆ తీసుకున్న డబ్బు ఇచ్చే.
పరమాను, నీకు సంబంధం లేని విషయంలో అనవసరంగా జోక్యం చేసుకో. మొదలయ్యారు గారు, మీ డబ్బు ఎలా పోయిందో నిజంగా మాకు తెలుసు. మీ డబ్బు మా షాప్లో పోయింది కాబట్టి దాని బాధ్యత మాది, తప్పకుండా తీరుస్తాం. దీని పరిష్కారం మా ఇంట్లో చెబుతాం. దయచేసి రండి. నా ఇల్లు షాపు తాకట్టు పెట్టైనా సరే తెల్లవారేసరికి మీ సొమ్ము అప్పచెప్తాను.
దానికి మీ పిల్లలు కూడా ఒప్పుకోవాలి, వాళ్ళు సంతకాలు పెట్టాలి.
మా నాన్నగారు అడిగితే సంతకాలే కాదండి, మా ప్రాణాలనే. మా నాన్నగారు మాకు కన్నతండ్రే కాదండి, మాకు దేవుడు.
ఆయన కష్టమే మా కష్టం. ఆయన మాట కాదనే తత్వం మాకు కలలో కూడా లేదండి.
ఇవ్వండి, ఇవి 1 లక్ష రూపాయల పైన ఉంటాయి.
ఇదిగోండి, ఇవి కూడా 1,00,000 పైన ఉంటాయి.
ఏమప్ప దొర్రబాంబ చూస్తివా చూస్తివా? దురద పుండ్లతో కాదప్ప కండ్లతో చూడవాలా. ఎదుటి వండికి ఒక కన్నుదా పోయి పుట్టుకోవాలంటే మనకుదా రెండు కండ్లు పోనప్ప.
ఏమిటి మొదలయ్యారు గారు, ఏం జరిగింది?
ఏం లేదప్ప, డబ్బు ఏడకి పోలా. ఇదో ఈ ఎడదా ఉండదు. ఆమప్ప, ఇంత పెట్టెలో డబ్బు ఎత్తి పుట్టింది నాందాప్ప. అంత పెట్టెలో తెల్ల కాగితాలు పెట్టింది కూడా నాందాప్ప. నువ్వు దొంగ అని చెప్పింది కూడా నాందాప్ప. ఏం తెలియమా, ఇంత మాదిరి కమ్నాటి పసంగ అడాడాడాడా అరవందా వస్తా ఉండదే, తెలుగు రానంటానే ఉండదే. ఇంత మాదిరి ఎదవలకి నీ గురించి చెప్పాలని. ఏమ్రా, నాది ఏ ఊరా?
నీది ఏ ఊరే?
చిత్తూరు.
నడువులో ఉన్నది ఏ ఊరే?
పుత్తూరు.
ఇక్కడదా తంతే పుత్తూరులోదా పడుతావు, అక్కడదా ఎముకలకు కట్లు వేస్తారు. డేయ్, వర్తక సంఘానికి ప్రెసిడెంట్ గా ఉండా, ఊరికి పెద్దగా ఉండా, సమాజంలో పెద్దగా ఉండా, ఇంటికి పెద్దగా ఉండా, శ్రీనివాసరావు మాదిరిగా ఉండవాలా? పెండ్లమంటే అదిగో శ్రీనివాసరావు పెండ్ల మాదిరిగా ఉండవాలా? కోడలంటే అదిగో శ్రీనివాసరావు కోడల మాదిరిగా ఉండవాలా? పిల్లకాయలు అంటే శ్రీనివాసరావు పిల్లకాయల మాదిరిగా ఉండవాలా? ఇది ఒక నల్ల కుటుంబం, అరుமையான కుటుంబం, మంచి కుటుంబం. పురియుదా? అదే కట్టాలి.
ఇంకా చూసావే, ఇంటికి పద.
ఎలా జోకు?
ఈ మధ్య నువ్వు తెలుగు సినిమాలు చాలా ఎక్కువగా చూస్తున్నట్టున్నావు, ఎక్కువగా మాట్లాడుతున్నావు.
జాంగ్రీ, నేనేం మాట్లాడాను?
అవే డబుల్ మీనింగ్లు.
అవా
ఈ గొడవంతా మనకెందుకు గానీ నీకు నేను చిన్న టెస్ట్ పెడతాను.
ఎందుకు?
నువ్వు నన్ను నిజంగా ప్రేమిస్తున్నాను ప్రేమిస్తున్నాను అని అంటున్నావు కదా.
బొట్టు. నువ్వు ఎన్నిసార్లు ఒట్టు పెట్టమంటే అన్నిసార్లు ఒట్టు పెడతాను.
నాకు ఒట్లక్కర్లేదు. ఇందులో 108 మల్లెపూలున్నాయి.
ఈ 108 లెక్కేమిటి జాంగ్రీ?
అమ్మవారిని ప్రసన్నం చేసుకోవాలంటే 108 సార్లు జపం చేయాలి కదా. అలాగే ఈ పుష్పమ్మవారిని ప్రసన్నం చేసుకోవాలంటే ఈ 108 మల్లెపూలని పుష్ప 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 అంటూ ఈ సూదిలోంచి ఈ దారంలోకి దించాలి. పట్టుకో. నేను కళ్ళు మూసుకుని అమ్మవారిలా కూర్చుంటాను. నువ్వు తడబడ్డా తప్పు చెప్పినా లవ్వు గివ్వు పట్టు. Tata, bye bye, good bye.
అమ్మో, అన్ని పర్ఫెక్ట్గా చేస్తాను చూడు.
సరే.
పుష్ప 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 పుష్.
ఆ నర్సాపురం వాళ్ళు ఫోన్ల మీద ఫోన్లు చేస్తున్నారు, ఏదో ఒకటి సమాధానం చెప్పాలిగా.
ఒరే అన్నయ్య, నీకే నాన్నగారు ఏదో చెప్తున్నారు. రే, నరసాపురం సంబంధం రా, నీ పెళ్లి సంబంధం. ఓ అదే.
అదే ఏమిట్రా, వారం రోజుల్లోగా ఏదో ఒకటి సమాధానం చెబుతామని చెప్పాం. ఫోటో కూడా పంపించారు. నీకు నచ్చితే వెళ్ళి తాంబూలాలు పుచ్చుకుందాం, లేకపోతే ఏదో ఒకటి చెప్పేద్దాం.
నేను చెప్పడం ఏంటి నాన్న, మీ ఇష్టం.
ఇష్టం ఏంట్రా ఇష్టం? మీ ఇష్టాయిష్టాలు లేకుండా ఎవరికి ఏ సంబంధం చేయం. పెద్దవాడు కూడా వాడిష్ట ప్రకారమే చేసాం. మరి నీ ఇష్టం ఏమిటో చెప్పు.
చెప్పరా చెప్పరా అంటే 24 షీట్ లెవెల్లో కొట్టేస్తాడు పోజు. నాన్న, నువ్వు ఇచ్చిన ఫోటో మీద వాడికి ఇష్టం ఏ లెవెల్లో ఉందంటే 70 mm లెవెల్లో ఉంది.
జోక్ చేయడానికి నేనే దొరికాను నీకు.
జోకే ఒకట్రా జోకు. నాన్న, నువ్వు ఇచ్చిన ఫోటో సాయంకాలం అయ్యేసరికి ఎక్కడికి వస్తుందో తెలుసా? దిండు కిందకి. తెల్లారేసరికల్లా అది బాత్రూంలోకి వస్తుంది. ఇప్పుడు ఎక్కడుందో తెలుసా నాన్న? ఇదిగో ఈ పెట్లో ఉంది.
వదలరా.
వదలరా నాన్న. చూసావు ఎంత ఇబ్బంది పడిపోతున్నాడు? అసలు ఇబ్బంది ఎలా ఉందంటే, ఇప్పటికిప్పుడు ముహూర్తం పెడితే తెల్లారేసరిగా పెళ్లి చేసుకుంటాడు.
సరే, నీ స్పీడ్ చూస్తే ఇబ్బంది వాడికంటే నీకే ఎక్కువగా ఉన్నట్టుంది.
అబ్బా, you are great నాన్న. ఎక్స్రే కళ్ళు అంటారు, ఇది ఎక్స్రే బ్రెయిన్ నాన్న. ఇప్పుడు ముహూర్తం పెట్టి ఇప్పటికిప్పుడు పెళ్లి చేసుకోవడానికి వీడు రెడీ.
ఒరే ఒరే,
ఏమిట్రా ఒరే, నా దగ్గర ఫోటోలు సరే, మరి నీ దగ్గర ఫోటోలు?
ఫోటోలా నా దగ్గర? నాన్న వాడేదో అంటాడులే, వస్తాను.
ఒరే ఆగరా ఆగరా.
ఒరే నిన్ను వదలరా.
చూడు నాన్న, చూడు నాన్న, ఒకే అమ్మాయి 24 ఫోటోలు. నేను 24 షీటా? 24 షీట్ అంటే 24 షీట్.
ఏమండి, అమ్మాయి బాగుందండి. ఇద్దరు పెళ్ళిళ్ళు ఒకేసారి చూసేయచ్చు.
<laughs> అవునులే, వాళ్ళు ఏమన్నా వెనక ముందు ఆలోచించవుగా.
ఏమిటండి ఆలోచించేది? వాళ్ళు మాత్రం ముందు వెనక ఆలోచించకుండా ఉంటారా? ఏరా, అమ్మాయి ఎవరి తాలూకు?
అక్క నేను వెళ్ళొస్తాను, త్వరగా వచ్చాయి
ఆగు, ఎక్కడికా స్పీడు?
టైప్ నేర్చుకోవడానికి.
ఆ టైపుకి అయితే స్పీడ్గా వెళ్ళాల్సిందే. ఎంత స్పీడ్గా వెళితే అంత స్పీడ్ వస్తుందమ్మా.
సరే వస్తాను బావా.
ఆగు. చూడమ్మా పుష్ప, అప్పుడెప్పుడో సైకిల్ నేర్చుకున్నావు, బాగుంది. ఆ తర్వాత షటిల్ కాక్ నేర్చుకున్నావు, అది కూడా బాగుంది. ఇప్పుడు టైప్ నేర్చుకుంటున్నావు, ఇది కూడా బాగుంది. కానీ ఈ మధ్య కొత్తగా కొన్ని వ్యధవేషాలు నేర్చుకుంటున్నావు, అవి మాత్రం బాగలేవు.
ఏమిటండి మీరనేది?
నువ్వు నోరుమై, నీకు చెప్పిన అర్థం కాదు, కానీ చెప్పాల్సింది చెప్పకపోయినా అర్థమైపోయింది. వెళ్తామ్మా, టైప్ మాత్రమే నేర్చుకోమ్మా.
సరే సరే బావా. ఈరోజు కొత్త ఆట ఆడుకుందామా?
ఎప్పుడు ఈ ఆటలేనా? అసలాట ఎప్పుడు?
అసలు ఆటంటే
అదే పెళ్ళాట.
ముందు ఈ ఆట, తర్వాత ఆ ఆట.
సరే చెప్పు.
కళ్ళ గంతలు కట్టుకుని నువ్వు నన్ను పట్టుకోవాలి. ఆడుకుందావా?
జాంగ్రీ, ఇదేమన్నా కొత్త ఆట? చిన్నప్పుడు చొక్కా లాగు లేకుండా ఆడినప్పుడు ఆట. ఎన్నిసార్లు ఆడాను.
ఇప్పుడు నువ్వు నా కోసం ఆడతావా లేదా?
అంతకంటే ఏం కావాలి? ఓకే.
ఏమిటది?
అదే చొక్కా లాగు లేకుండా ఆడదానావుగా.
అయ్యో పుచ్చలేకపోతే కట్టుకో, గట్టిగా కట్టుకోవాలి. లే, నన్ను పట్టుకో. దా దా దా, ఇక్కడ ఇక్కడ ఇక్కడ, దా దా.
ఎక్కడెక్కడా? పట్టుకుంటా. ఇదేమిటి గాలి బుడగలుగా మెత్తగా ఉండే నువ్వు గ్యాస్ సిలిండర్లా గట్టిగా ఉన్నావేటి? పైగా ప్రెగ్నెంట్ లేడీలాగా ఈ కడుపేమిటి?
అన్నం పెట్టి బాగా పెంచాం బ్రదర్ దీన్ని, అందుకే ఎలా ఉంది.
ఐసి.
లా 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 లా. ఓ మీరా? Good night, good evening, good morning. ఏమిటి సార్ ఇలా పార్కులో పడ్డారు?
పందుల్ని పడదామని.
పోలీస్ డ్యూటీలో పందులు పట్టడం కూడా ఉంటుందా సార్?
ఉడతల్ని పట్టడం కూడా కంపల్సరీ. అసలు ఆ అమ్మాయికి ఒక బావున్నారని తెలుసా నీకు?
ఎందుకు తెలియదు సార్, వాళ్ళు బాబా నేను చాలా close friend, thick and thin.
Bathroom latrine. అతను ఏం చేస్తుంటాడో తెలుసా నీకు?
Correct, బాగా తెలుసు సార్. నాలుక బద్దలు, సోంపాపిడి, వామరుకు అమ్ముతూ ఉంటాడు.
అత్తరు పునుగు మర్చిపోయామే.
యాక్ట్ చేస్తాను. వస్తాను సార్. పుష్ప, ఏంటి పుష్ప మూడు వచ్చేసిందా? ఏమిటి? ఏం పర్లే, మన ఫ్రెండే.
సారీ బాబా.
పుష్ప, నేను మీ బావగారా? సార్ మీ బావగారా?
అవును.
పుష్ప, సార్ మీ బావగారు నాకు ఎందుకు చెప్పలేదు?
నేను తాండ్ర పాపారాడంత గొప్ప ఫిగర్ని కాదుగా, అందుకే మర్చిపోయి ఉంటుంది.
మీ ఫిగర్కి ఏంటి సార్, అంజద్ ఖాన్ లెవెల్.
చేయి
సార్ నేను పుష్పను ప్రేమిస్తున్నాను, నన్ను ప్రేమిస్తుంది సార్.
మరి పుష్ప
మీరు ఎస్ అంటే చెప్పడం తాళి కట్టేస్తాను.
నో, ఎస్ అనాల్సింది నేను కాదు, మీ అమ్మ.
అదేంటి సార్?